2025లో సమంత గారు పెళ్లి పెట్టలేకపోతున్నారా? అవుననే వార్తలే ఎక్కువ వస్తున్నాయి. వివరాల్లోకి వెళ్తే నాగచైతన్య శోభితల వివాహం ఈ డిసెంబర్ 4న ఘనంగా జరిగింది. రీసెంట్ గా రానా గారి టాక్ షోలో పాల్గొన్న నాగచైతన్య 50 ఏళ్ళు వచ్చేసరికి మంచి ఫ్యామిలీ, అలాగే ఇద్దరు పిల్లలతో కుటుంబాన్ని ఫామ్ చేసుకోవాలని ఆయన చెప్పుకొచ్చారు. తన కొడుకుతో కలిసి కార్ రేస్కి వెళ్తానని, కూతురు తనని ఎక్కడ తీసుకెళ్ళమంటే అక్కడ తీసుకెళ్తానని, హ్యాపీ ఫ్యామిలీ లేకపోతే జీవితమే లేదంటూ నాగచైతన్య చెప్పుకొచ్చారు. అయితే సమంత గారు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారన్న విషయం మనందరికీ తెలిసిందే. రీసెంట్గా ఆమె 2025 రిజల్యూషన్కి సంబంధించిన ఒక పోస్ట్ని పెట్టారు. దాంతో సమంత గారు రెండో పెళ్లి చేసుకోబోతున్నారంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఆమె షేర్ చేసుకున్న 2025 రిజల్యూషన్స్లో నమ్మకమైన అలాగే ప్రేమించే భర్త కావాలన్నట్టు, అలాగే పిల్లలకి సంబంధించిన ఒక పోస్ట్తో ఉన్న రిజల్యూషన్ని ఆమె షేర్ చేసుకున్నారు. అయితే సమంత గారు ఇప్పటికే ఒక డైరెక్టర్తో రిలేషన్షిప్లో ఉన్నారంటూ వార్తలు వినిపిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆమె షేర్ చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ పోస్ట్ చూసిన నెటిజన్స్ సమంత గారు మూవ్ ఆన్ అవుతే నిజంగానే మంచిదే కదా, ఆమె రెండో పెళ్లి చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం అంటూ కామెంట్స్ చేస్తున్నారు.